అందరికీ నమస్తే అండి. parvathijejamma గార్డెన్కు స్వాగతం. నా terrace garden చూపించి చాన్నాళ్ళు అయ్యిందండి. ఒక్కసారి మీకు ఇప్పుడు ఎలా ఉందో చూపించాలి అనుకుంటున్నాను. ఏమేం పువ్వులు ఉన్నాయి, ఇప్పుడు తోట ఎలా ఉంది, ఒక్కసారి చూసేసేయండి. చూసి ఎలా ఉందో కామెంట్ కూడా పెట్టండి. ఇవేమీ పెద్ద గొప్ప పువ్వులు అని అనుకోకండి. అస్సలు గార్డెను పెట్టని వాళ్ళు, ఒక్క మొక్క కూడా పెట్టని వాళ్ళకంటే నా గార్డెన్ చాలా గొప్పే కదా అండి. ఈ పువ్వులు చూసుకుంటూ ఉంటే, ఈ పక్షుల కిలకిలా రావాలు వింటూ ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఈ మొక్కల్లో తిరుగుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి తోటంతా దాదాపు కొంతవరకు అయినా ఈ తోటంతా ఒక్కసారి చూడండి. చూసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మరి చూసేయండి. ఇవి పసుపు కుంకుమ పువ్వులు అని చెప్పారు. ఇంకేదైనా పేరు ఉందేమో నాకు తెలియదండి. చక్కగా పచ్చగా పసుపులాగా కుంకుమలాగా ఎరుపు, పసుపు ఎరుపు కలిసి ఉంటాయి. చాలా బాగుంటాయండి. ఈ మందారం చూడండి ఎంత బాగుందో. ఇది ఎర్ర గోంగూర, టేస్ట్ బాగుంటుంది. శంకు పువ్వులైతే విపరీతంగా పూస్తాయండి, చాలా ఎక్కువ వస్తాయి. పూజకి బాగుంటాయి. టీ కూడా చేస్తూ ఉంటాను. శంకుపూల టీ చాలా మంచిది అని చెప్తున్నారు కదా, రోజు ఒక్కసారి అయినా తాగాలి అని చెప్తున్నారు. చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. ఆయుర్వేదంలో ఈ శంకుపూల టీకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. చాలా మంచిది అని చెప్తున్నారు కదా. ఈ పువ్వులైతే చాలా వస్తాయండి. ఈ శంకు పువ్వులు చాలా పూస్తాయి. ఎడీనియమ్స్ అయితే చాలా బాగా పూస్తున్నాయండి. 5 సంవత్సరాల మొక్కలు అవి చాలా పెద్దగా అయ్యాయి. చాలా బొన్సాయిలాగా అయ్యాయండి. చాలా పెద్దగా వచ్చాయి. గులాబీలు ఇంకా రకరకాల పువ్వులు చాలా బాగా పూస్తున్నాయి అండి.
ఈ ఫ్లవర్స్ కూడా, ఈ పువ్వులు కూడా పూజకి చాలా బాగుంటాయి. గులాబీలు బాగా వస్తున్నాయండి. అది టేబుల్ లెమన్, ఇది ఎల్లో గులాబీ. ఇవన్నీ కూడా ఎడీనియమ్సేనండి. ఇంకా కనకాంబరాలు చాలా బాగా వచ్చాయి. ఈ కోయిల అరుపులు, ఈ పక్షుల పలకరింపులు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి. ఇవి కూడా ఎడీనియమ్సేనండి. ఈ కలవ చూడండి ఎంత బాగుందో, పింక్ కలర్, చాలా అందంగా ఉంది. పూసినప్పుడైతే నేను ఇక్కడే కూర్చున్నాను దాన్ని చూసుకుంటూ. అదండి వీడియో. తోట నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టడం మర్చిపోకండి.
అదండి ఈరోజు వీడియో.
సర్వే జనా సుఖినో భవంతు.